అయితే
ఆ ఫంక్షన్కు ఒక కమిటీ వేసుకున్నామండి. ఆ కమిటీకి సెక్రటరీ నేనేనండి.
అయితే ఏందంట?
ఆ ఫంక్షన్లో తమరికి ఘన సన్మానం చేద్దాం అనుకున్నామండి. అలాగే శాకాహార విందు కూడా ఏర్పాటు చేశామండి.
అట్నా?
అవునండి.
అయితే చూడు, నాకు చికెన్ ఎప్పుడంటే బాగా ఇష్టంగానే ఏంటి దాంట్లో జీడిపప్పు తట్టించి గుమ్మ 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 గుమ్మలు అడిపోటీ చేయించాలా. అట్లాగే దాంతోపాటు ఇవన్నీ మీకు తెలుసు అనుకో. అయినా అయినా నాకు కుదరదయ్యా, అర్జెంటుగా అమరావతి వెళ్ళిపోయి సీఎం గారు కలిసి పడిందయ్యా. కుదరదయ్యా, కుదరదయ్యా, ఎట్టి పరిస్థితుల్లో కుదరదుగా, కుదరదు, కుదరదు.
అయ్యయ్యా, కుదరదు కుదరదు కుదరదండి, కుదరదు కుదరదండి, అలా కాదండి, మీరు రావాలండి. మీలాంటి నీతిమంతులు, నిజాయితీ పరులు, త్యాగమూర్తులు తప్పకుండా కార్యక్రమం ఇచ్చేసి వేదికను అలంకరించాలండి.
హనుమంతో, హనుమంతో, అర్జెంటుగా ఈ ఈ హనుమంతుని బయటికి గెట్టు, బయటికి గెట్టి గొల్లెం పెట్టు. మళ్ళీ
అయ్యా, అంత అపరాధం నేనేం చేశానండి?
అంత అపరాధం నేనేం చేశాను హనుమంతులు? అసలు నీకెవడయ్యా, నీకెవడే ఉద్యోగం ఇచ్చింది?
అంత తప్పు నేనేం చేశానండి?
అంత తప్పు నేను చేశానా? ఈ ఊరికి ఇంత పెద్ద మనిషిని, పలుకుబడి హోదా, బస్సులో నాలుగో నెంబర్ సీటు, ప్రజలందరి కోసం అమరావతి వెళ్ళిపోయే మనిషిని, నన్ను నన్ను పట్టుకుని ఏది కల్పించమంటావా? చూడు, ఆ ఏదికి అలంకరించటానికి నువ్వు చూసుకోవాలా, చేత కాకపోతే కూలీళ్ళు పెట్టి చేయించుకోవాలా. అంతేగాని నన్ను పట్టుకుని ఏది అలంకరించమంటావా? ఎంత పొగరు కాకపోతే నువ్వు అట్లా మాట్లాడతావా నువ్వు?
అయ్యయ్యా, మీరు తమరు పొరపాటుగా అర్థం చేసుకున్నారండి. వేదికను అలంకరించడం అంటే బల్లలు, కుర్చీలు, ఫ్లవర్ సర్దటం కాదండి.
మరి
మీరు టీవీగా వేదిక మీదకి వస్తూ వచ్చి కుర్చీలో రాజసంగా కూర్చోవడమే అలాంటి వాటి అందాన్ని, శోభాన్ని తీసుకొస్తారని అర్థమండి.
ఓ అట్నా?
అదేనండి.
చూడు,
అప్పుడు పూర్తిగా చూద్దురు. ఈరోజు మన పూ అసలు కార్యక్రమం ఏంటంటే, ఈ నాటకంలో ప్రథమ బహుమతి పొందిన
తీసుకురామా.
ఇన్ఛార్జ్.
అరే ఎవరు సౌండ్ ఫోటో అరే టెన్ బాయ్స్. ధన్యవాదాలు. చెంచు రామానాయుడు హై స్కూల్లో తెలుగు ఉపాధ్యాయులు పిల్లలందరూ కూర్చోవాలి, పిల్లలందరూ కూర్చోవాలి. మన పాఠశాల సోషల్ అసిస్టెంట్ విజయానంద్ గారిని దండతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. మన పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడు శ్రీ వెలగా సుభాష్ చంద్రబోస్ గారిని తమ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ప్రధాన ఉపాధ్యాయులు గారు షాలు, మన డ్రిల్ మాస్టర్ నాగిరెడ్డి గారు దుశ్శాలువాతో సత్కరిస్తారు. ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారు శ్రీ బెల్లంకొండ వెంకట్ గారిని వారి స్థానాన్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
వారిని మన ప్రధాన ఉపాధ్యాయులు గారు మరియు లంకరాజ్ సాయి గారు లంకరాజ్ సాయి గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఈ ఈ నాటకంలో విద్యార్థి పాత్ర పోషించినటువంటి చిరంజీవి రే రే ఒక్కసారిగా సన్మాన గ్రహీతలు అందరూ వేదిక మీద వరుసలో నిల్చోవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు. Silence, silence, silence. Stand at ease. Attention. Stand at ease. Attention. Stand at ease. Attention. ఇంతసేపు ఓపిక ఉన్నారు కదా, ఒక ఐదు నిమిషాలు ఓపిక ఉండండి. Stand at ease. Attention.
క్రీడల్లోనూ సాంస్కృతిక కార్యక్రమాల్లో ముందుంటే చదువులో కూడా ముందుంటారు. యాక్టివ్గా ఉండడం అంటే అదే. తప్పకుండా అందరూ ఆటల్లోనో పాటల్లోనో ఉండండి. ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు రెండు రోజుల పాటు స్వరలయ తెనాలి ఉత్సవం అని పెద్ద కార్యక్రమం చేపడుతున్నాము. అందులో పాడేవాళ్ళు ఆడేవాళ్ళు ఎవరున్నా సరే మీ మాస్టర్ గారి ద్వారా పేర్లు ఇచ్చి తప్పకుండా ఆ వేదిక మీద మీ చాతుర్యాన్ని, మీకున్న ప్రతిభని ప్రదర్శించాలని కోరుతూ గాడ్ బ్లెస్ you all.
అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి మన ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడు.
ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించాలని ఫస్ట్ చెప్పింది చక్రవర్తి గారు. అందుకని ఒక్కసారి అందరూ గట్టిగా చక్రవర్తి గారికి అదేవిధంగా మరొక్కసారి మన స్కూల్లో ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ గారికి, అలానే బోస్ మాస్టర్ గారికి, అలానే ఎన్సిఆర్ స్కూల్లో ఉన్నటువంటి వెంకట్ గారికి, శ్రీనివాసరావు గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భలే ఆడతారు పంతులు.
ఓకే, చప్పట్లు
చాలే కట్టేరా,
ధన్యవాదాలు.
కట్టే చాలే.